Welcome to Bhakthi Dharma Margam. కలలో ఏ జంతువు కనిపిస్తే దేనికి సంకేతమో మీకు తెలుసా? కలలో ప్రతి ఒక్కరికి అనేక రకమైన సంఘటనలు కనిపిస్తూ ఉంటాయి. కలలో మనుషులు, ఇలా ఆకాశాలు, ఇలా వింతమైన వస్తువులే కాకుండా ఒక రకమైన జంతువులు కూడా కనిపిస్తాయి. మనం నిత్యం చూస్తున్న జంతువులు కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది, ఏ జంతువు కనిపిస్తే ఎటువంటి సంకేతం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి. భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి తొంభై నిమిషాల నుండి రెండు గంటల వరకు లేదా ప్రతి రాత్రి కలలో జీవిస్తూ ఉంటారని, కొన్నిసార్లు కలలు స్వప్నంకు మనసులో ఉన్నవే ఉంటాయని, ఎప్పుడో తప్పిపోయిన స్నేహితులను తిరిగి కలుసుకున్నట్లుగా, ఒక్క పార్కులో, బీచ్లో ఇలా ఎంతో ఇష్టంగా తిరుగుతున్నట్లుగా, లేదా లాటరీలో జాక్పాట్ కొట్టినట్లుగా, ఉన్నట్టుండి ధనవంతులు అయిపోయినట్లుగా, విదేశాలు ప్రయాణాలు చేసినట్టుగా, సెలబ్రిటీలతో కలిసి డ్యాన్సులు వేసినట్టుగా, ఇలా వివిధ రకాల కలలు వస్తూ ఉంటాయి. కానీ రాత్రుల్లో వచ్చే కలలు ఉదయం నిద్ర లేచేసరికి కొంతమందికి గుర్తుండవు. కొంతమందికి మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ గుర్తుంటాయి అని స్వప్నశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. కానీ కలలు ఎప్పుడు కథలుగా ఎప్పుడు ఉండవండి. కలల్లో వరుసగా ఒక విషయం జరగదు. ఇప్పుడు ఒక సంఘటన జరిగితే మరి కొద్దిసేపట్లో మరొక సంఘటన జరుగుతుంది. కలలు చెప్పడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నా అది ఎలా చెప్పాలో, ఎప్పుడు మొదలు పెట్టాలో, ఎక్కడ మొదలు పెట్టాలో కొంతమందికి అర్థం కాదు. వినే వాళ్ళకు కూడా కొన్ని కలలు అర్థం కావు. అయితే కలల నుంచి ప్రతి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలని పండితులు చెప్తున్నారు. కలలు వచ్చేటప్పుడు మనకి కొన్ని సంఘటనలు తీసుకువస్తాయట. ఎప్పుడైనా సరే మనకి మంచి జరగబోయే ముందు కొన్ని కలలు వస్తే, అలాగే చెడు జరగబోయే ముందు కూడా కొన్ని కలలు వస్తూ ఉంటాయని. అయితే మీకు కలలో జంతువులు కనిపిస్తే ఏం జరుగుతుంది, ఏ జంతువు కనిపిస్తే దేనికి సంకేతం అన్న విషయం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొంతమందికి కలలో జింకలు కనిపిస్తూ ఉంటాయి. అయితే కలలో జింక కనిపిస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కలలో జింక కనిపిస్తే మీకున్న ఉన్నత లక్ష్యాన్ని ఎంతో ప్రయాసతో సాధిస్తారని అర్థమట. అనుకోకుండా ఆర్థిక పరిస్థితి మెరుగుపడటాన్ని కూడా ఇది సూచిస్తుంది. కలలో జింక చనిపోయినట్లుగా కనిపిస్తే ప్రేమ వ్యవహారాల్లో వైఫల్యం ఎదురయ్యే అవకాశం ఉంటుందట. జింక కనిపించడం చాలా మంచిదని, కొద్దిగా మీరు అనుకున్న విజయాన్ని సాధించడానికి కొద్దిగా కష్టపడాల్సి వస్తుందని పండితులు చెప్తున్నారు. అలాగే కలలో పిల్లి కనిపిస్తే దురదృష్టమని చాలామంది నమ్ముతారు. అయితే పిల్లి ప్రేమించే వాళ్ళు మాత్రమే అది సృజనాత్మకతను, శక్తిని చిహ్నమని భావిస్తారు.
మీ కలలో తెల్ల పిల్లి చూస్తే కష్టాలు రాబోతున్నాయని, నల్ల పిల్లిని చూస్తే మీరు మానసిక సామర్థ్యాలు ఉపయోగించటానికి భయపడుతున్నారని అర్థం. పిల్లి మిమ్మల్ని కొరికినట్లు కల వస్తే మీరు ఎప్పుడూ ఎదుటివారి నుండి తీసుకునేవారుగానే ఉంటారని, కానీ ఇవ్వటానికి ఇష్టపడరని అర్థము. అంతేకాకుండా మీరు అనుకున్న విధంగా పనులు జరగనప్పుడు భయం లేదా నిరాశకు గురి అవ్వటానికి ఇది సూచిక కావచ్చు. అయితే మీరు పిల్లిని తరుముతున్నట్లు కల వస్తే మీ అడ్డంకులు అధిగమించటానికి మీరు చేసే ప్రయత్నాలు ఇది అని సూచన అంట. అలాగే కలలో ఆవు కనిపిస్తే మీ విధేయత స్వభావాన్ని సూచిస్తుందట. బొక్క చిక్కిన ఆవు కనిపిస్తే మీ నిజ జీవితంలో మీ అమ్మను మీరు సరిగ్గా చూడటం లేదని, ఆమె ప్రేమ మీరు కోరుకుంటున్నారని అర్థమట. మీ కలలో ఒంటెను చూశారంటే మీరు మీ భుజాల మీద చాలా సమస్యలు మోస్తున్నారని, మీ ఉద్వేగాల వ్యక్తం చేసి మీ బరువును వదిలించుకోకుండా వాటిని పట్టుకొని వేలాడుతున్నారని అర్థం. ఒక రకంగా మీరు ఎంతో పెద్ద భారాన్ని అయినా మోయగలరని అర్థం. అయితే మీరు ఏదైనా తప్పు చేస్తే మన్నించే గుణం తక్కువ అని పండితులు చెప్తున్నారు. మీ కలలో ఒక గాడిద కనిపిస్తే మీకు అవగాహన లేకపోవడం ఇది సూచిస్తుందట. అంతేకాక మీకు రాబోయే అనేక చికాకులను ఇది గుర్తుగా చెబుతున్నారు. మీ కలలో భారం మోస్తున్న గాడిదను చూస్తే చాలా సహనంతో కష్టపడిన తర్వాత మీ వ్యాపారంలో ఇక ప్రేమలో విజయం సాధిస్తారని అర్థమట. గాడిద అంటే మొండితనానికి, ఇతరులకు లొంగని స్వభావానికి గుర్తుగా భావిస్తారు. గాడిద మీద నుండి పడిపోతున్నట్లు కల వస్తే ప్రేమలో వైఫల్యాన్ని చూస్తారట. గాడిద తన్నినట్లు కల వస్తే అసాంఘిక కార్యక్రమాల్లో మీరు పాల్గొంటున్నందువల్ల పట్టుబడతామనే భయాన్ని సూచిస్తుందట. గాడిద మీద ఊరేగుతున్నట్లు కల వస్తే అలాగే మీ వెనకాల చాలామంది అనుసరిస్తున్నట్లు అందరినీ ఒప్పించగలగ నాయకత్వం మీరు లక్షణాలు కలిగి ఉంటారని దీని అర్థమట. మీరు గాడిద మీద ఊరేగుతున్నట్లు అలాగే మీ వెనకాల అందరూ అనుసరిస్తున్నట్లు వస్తే మీది మీరు ఏదైనా ఒక పని చేయాలంటే దాన్ని నాయకత్వం వహించి అందరినీ ఒప్పించగలిగే నేర్పు మీలో ఉంటుందని దీని అర్థమని పండితులు చెప్తున్నారు. అలాగే ముసలి కలలో కనిపిస్తే ఏదో ఊహించని ప్రమాదం రాబోతుందని అర్థమట. మీ దగ్గర వాళ్ళల్లో ఎవరో మిమ్మల్ని తప్పుడు నిర్ణయాల వైపు మిమ్మల్ని మళ్ళిస్తున్నారని అర్థం చేసుకోవచ్చు.
ముసలి మిమ్మల్ని వెంటాడి కరిచినట్లు కల వస్తే ప్రేమ మరియు వ్యాపారంలో పరాజయం పొందబోతున్నారని అర్థం. కలలో ఏనుగు కనిపిస్తే మీరు ఇతరుల పట్ల ఇంకా ఎక్కువ అవగాహనతో, సహనంతో ఉండాలని అర్థమట. ఏనుగు శక్తి మరియు బలం, తెలివికి చిహ్నంగా భావిస్తూ ఉంటారు. అలాగే ఏనుగు మీద స్వారీ చేస్తున్నట్లు కల వస్తే చాలా మంచిదని, ఇలా జ అరుదైన కళ అని చెప్తున్నారు. ఇలా స్వారీ చేయడం వస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు లభిస్తుందని పండితులు చెప్తున్నారు. అందరికీ ఇలా ఏనుగు మీద స్వారీ చేస్తున్నట్లు రాదని, ఏనుగు మీద స్వారీ చేస్తున్నట్లు వచ్చే చాలా మంచి విషయమని చెబుతున్నారు. పంది కలలో కనిపిస్తే దేనికి సంకేతం? పంది మురికికి, అత్యాశకి, స్వార్థానికి గుర్తుగా భావిస్తారు. మీలో ఉన్న స్వార్థాన్ని లేక అత్యాశను వదిలించుకుంటే కానీ మీరు విజయ అవకాశాలు ధరించరవని పండితులు చెప్తున్నారు. చాలామందికి పంది కలలో కనిపిస్తే వారికి ఉన్న కొన్ని ఆశలు ఎక్కువగా ఉంటాయి. అటువంటి ఆశలను వదిలించుకుంటే కానీ వాళ్ళు బాగుపడరట. అలాగే కుందేలు కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది? కుందేలు అదృష్టానికి గుర్తుగా భావిస్తారు. మీ భవిష్యత్తులో ప్రయత్నాలు మీకు అనుకూలంగా తిరుగుతాయని అర్థమట. అలాగే తెల్ల కుందేలు నిజమైన ప్రేమకు సూచనగా భావిస్తారు. పచ్చిక బయళ్ళల్లో దూకుతూ ఆడుకుంటున్న కుందేళ్లను మీరు చూస్తే అటువంటి కుందేలు పిల్లల వలన కలగబోయే సంతోషాన్ని మీకు అదృష్టాన్ని కలిగిస్తాయట. తెల్ల కుందేలు చూడటం చాలా మంచిదని, అలాగే తెల్ల కుందేలు పిల్లలు పచ్చిక బయల్లో ఎగురుతూ ఉంటే ఇంకా మంచిదని చెబుతున్నారు. తాబేలు కలలో కనిపిస్తే మీరు జీవితంలో ముందుకు పోవటానికి అవకాశాలు వెతుక్కుంటున్నారని, ఎదగటానికి పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి, సరైన మార్గాన్ని ఎంచుకోవాలని, ఆచితూచి అడుగు వేయాలని పండితులు చెప్తున్నారు.